శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దామవరం గ్రామమునందు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కొరకు ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ భూములను జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో మరియు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్ల ఆధ్వర్యంలో మరియు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కలిసి నేడు ఢిల్లీ ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో విమానాశ్రయం ఏర్పాటు చేస్తున్న భూములను పరిశీలించారు. త్వరలోనే దామవరం నందు ఎయిర్పోర్ట్ పనులు పూర్తి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. పై కార్యక్రమంలో కావలి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి Venkatakrishna Reddy,
చేశారు, టెండర్ కూడా ఇచ్చారు. Given to one party, party left it.
Delhi Air India authority అధికారులు నేడు
No, no, no going back.
Airport స్థలాన్ని పరిశీలించారు.
We have overlapped this runway అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కేల్స్ లో ఉన్న రన్వే ఓవర్లాప్.
ఎంత ఉంది అంటుంది.
మీరు కొంచెం ఓవర్లాప్ చేసేటప్పుడు స్కేల్ కొంచెం సరిగ్గా
పెద్ద రన్వే చేయొచ్చు, చిన్న రన్వే చేయొచ్చు, డిపెండింగ్ ఆన్.
ముందు చిన్న రన్వేకి మనకు ఉంది.
చూసుకోండి. లేదంటే సార్, మీరు వీళ్ళకి కావాలంటే ఇంకో సర్వేయర్ని హైయర్ చేసి two
Sir.
and hope their dreams come true also. Yeah.
నేను ఇప్పుడే అడుగుతాను సార్, నాకేమన్నా నువ్వు కూడా అడుగుతాను అంతే కదా.
మీరు వచ్చేసరికి 5.5 ఉంది, నాకు ఐడియా ఉంది. 5.5 ఏదైనా ఉంది.
సార్ లేదు సార్.
ఇక్కడి నుంచి ఇక్కడికి 3.3 మీరు స్ట్రెచ్.
అంటే ఆయన చెప్పినది మేము
వెట్టింగే చేయరు. వెట్టింగ్ చేయకపోతే ఇంకా మనది ముందే ఆగిపోతుంది.
లేదులే, ఇప్పుడు మాకు అర్థమైంది, subject అర్థమైంది.
అర్థమైంది. Yes sir, yes sir.
దీన్ని ముందుకు తీసుకోవాలా. ఫస్ట్ ఈ టెండర్ ఒకటి పిలిపించాలి.
అంతే అంతే, ఓఎల్ఎస్ చేయించి.
ఈ టెండర్ పిలిస్తే గ్రౌండ్ అయినట్టే.
ఎస్, చాలా క్లియర్ అయిపోతుంది సార్.
సార్, ఇది ప్యారలల్గా చేసుకోవచ్చు సార్. That they can.
ఈరోజు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ దామవరం ఎయిర్పోర్టుని మన ముంగిటికి తీసుకొచ్చే నిమిత్తంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 2019వ సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూమి పూజను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా భూమి పూజ చేసి నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలోనే తలమానికమైనటువంటి కాంట్రాక్టర్లు, హోటల్ ఫీల్డ్ ఎక్కువ మంది వివిధ ప్రాంతాలకు సంచరించేటువంటి నెల్లూరు వాసులకి ఎయిర్పోర్ట్ని అందించాలి. ఎయిర్పోర్ట్ పరంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రావాలి. కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టును అనుసంధానం చేసుకుంటూ ఎయిర్పోర్టును కానీ ఏర్పాటు చేస్తే ఇది అన్ని విధాల లాభసాటిగా ఉంటూ నెల్లూరు జిల్లా ప్రాంత వాసులకి, దేశంలో ఉన్నటువంటి మిగతా పారిశ్రామికవేత్తలకి అందరికీ కూడా అనుసంధానం జరుగుతూ మన ప్రాంతంలో ఉన్న యువతకు అంతా కూడా ఉద్యోగ రూపకల్పన చేసే నిమిత్తంలో దామవరంలో ఎయిర్పోర్టు నిర్మించాలని నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలుచుకోవటం, తలిచిన తలంపుగా భూమి పూజ నిర్వహిస్తే గతంలో గత 5 సంవత్సరాల నుంచి నిర్వీర్యమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభించాలని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ మస్తాన్ రావు గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఇప్పటికే 700 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా వివిధ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం కూడా జరిగింది. 96 కోట్ల రూపాయల నిధులని 100 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం రాగానే 96 కోట్ల రూపాయలు కూడా రావాలని దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేపించి నిధులను కూడా కేటాయించే క్రమంలో ఈరోజు ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తూ, మేమందరం కూడా ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా ఈ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ రావాలి, మా బిడ్డల జీవితాలు బాగుపడాలి, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి అందరూ కోరికతో రైతులందరూ కూడా ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి ముందుకున్నారు. మేమందరం కూడా సంబంధిత పోర్టు అధికారులకు చెప్పేది, ముందు మీరు డిపిఆర్లు తయారు చేసి మీ పర్మిషన్లన్నీ తీసుకొని మీరు టెండర్ ప్రక్రియకి ప్రారంభించే లోపలే ఈ భూములు కూడా మా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కన్సెంట్ ఇచ్చైనా కూడా మా భూములు ఇచ్చేదానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి సందర్భంగా వారికి కూడా మేము తెలియజేయడం జరిగింది.